Hi friends, welcome to my channel. Roshini తల్లిని తీసుకొచ్చి రోషిని బండారాన్ని బయట పెట్టేసిన మేనేజర్. మరి రోషిని తల్లిని తను ఎలా తీసుకొచ్చాడు, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక తన తల్లి చనిపోయిందని, తనకు తల్లే లేదని చెప్పిందన్న విషయం అయితే ఆ నిశ్చితార్థంలో రోషిని తల్లి తెలుసుకుంటుంది, బాధపడుతుంది. కానీ కూతురి బ్రతుకు బాగుంటే చాలని చెప్పేసి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఇక అలా అక్కడి నుంచి బయలుదేరైతే తను వచ్చేస్తుంది. ఇక ఎప్పటికీ కూడా మా జీవితంలోకి రాకు అంటూ ఇక రోషిని అయితే అక్కడికొచ్చి తల్లితో చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంకెప్పుడు నీ జీవితంలోకి అయితే నేను రావాలి అనుకోవడం లేదు, అందుకే నీకు దూరంగా కూడా బ్రతుకుతున్నాను. కానీ ఈ పసివాడి గురించి నా బాధంతా, మా నిద్దరికి తోడు వీడొకడు, వీడు వల్లే నా జీవితం ఇలా అయిపోయింది. కన్న బిడ్డని పట్టుకుని అవేం మాటలు, ఎందుకమ్మా ఆ పసివాణ్ణి బాధ పెడుతున్నావు అని చెప్పి అంటూ ఉండగానే, నేనేం బాధ పెట్టడం లేదు, నా జీవితం నేను చూసుకుంటున్నాను, నాకు కూడా జీవితం ఉండాలి కదా, నేను ఒంటరిదాన్ని, నాకంటూ ఎలాంటి సుఖం సంతోషం లేదు, నేను నా స్వార్థం చూసుకోవాలి కదా. సరే, ఇక నీ అత్తింటి వాళ్ళ దగ్గర కూడా నువ్వు ఇలా ప్రవర్తించి వాళ్ళ మనసుని బాధ పెట్టుకు అని చెప్పేసి ఇక తను వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. ఇంకెప్పుడు జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు నాకు ఫోన్ చేయకు, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయి అంతే తప్ప కానీ నువ్వు మళ్ళీ ఇక్కడికి రావాలని ప్రయత్నించడం కానీ ఇంకేమీ చేయడానికి లేదని చెప్పేసి రోషిని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా మేనేజర్ చూసేస్తాడు. రోషిని, ఎంతకాలం ఎలా దొరుకుతావా, నీ వాళ్ళెవరు, నీ కుటుంబం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాను, వెతకపోయిన తీగ కాలికి చిక్కిందని ఇక నీ పని అయిపోయింది. నీ కన్న తల్లి ఉండగానే తల్లి లేదని అబద్ధం చెప్తావా, డబ్బున్న ఆడదాన్నని చెప్పేసి వాళ్ళను నమ్మించి మోసం చేస్తావా, ఇప్పుడు చెప్తాను కదా ఏం చేయాలన్నది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ చూస్తే మీనా బాలులు చాలా సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఇక అలా వాళ్ళ కొత్త జీవితము మొదలవడానికి సిద్ధంగా ఉన్న సమయంలోనే ఈలోగా ప్రభావతి తన ప్రభావాన్ని మీనా మీద చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మీనా మీద కోపాన్ని చూపిస్తే బాలుకి చాలా కోపం వస్తుంది. కానీ మీనా ఎక్కడ కూడా వాళ్ళ మధ్య గొడవలు రాకుండా ఇక అడ్డుపడుతూ ఉంటుంది. ఈలోగా మేనేజరు అయితే ఇక రోషిని అమ్మతో చెప్తూ ఉంటాడు, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అడుగుతుండగా, లేదు బాబు మేము మా ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉండగానే, మీరు మీ ఊరికి వెళిదిరి కానీ మీ కూతురు బండారాన్ని బయట పెట్టే వెళ్ళాలి, లేకపోతే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పేసి ఇక బాబుని పట్టుకుని బెదిరిస్తాడు. ఈ బాబు మీకు దక్కాలి అంటే, మీ మనవణ్ణి మీరు ఊరికి తీసుకువెళ్ళాలంటే మీ కూతురి బండారం తన అత్తింటి వారి ముందు బయట పెట్టే తీరాలి. ఇటు మనవడు అటు కూతురు ఎవరి భవిష్యత్తు గురించి ఆలోచించాలి. పసివాడి ప్రాణం తీయడం కరెక్ట్ కాదు బాబు. లేదు, మీ కూతురు ఎంతో మందిని మోసం చేస్తుంది. నన్ను కూడా అలానే మోసం చేసింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని మోసం చేసి ఆ కుటుంబంలోకి వెళ్ళాలి అనుకుంటుంది. అలాంటి మోసగత్తికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇక మిమ్మల్ని ఏమనాలి? అందుకనే ఎట్టి పరిస్థితిలోని కూడా మీరు నిజం చెప్పే వెళ్ళాలి. లేకపోతే మీ మనవడిని మీకు తిరిగి ఇచ్చే ప్రసక్తే లేదు. మీ మనవడిని అక్కడికి తీసుకెళ్తే వీడు పసివాడు కాబట్టి వాడంతటా వాడే తను మా అత్తని, ఇక మా అత్త వాళ్ళ అమ్మాయి మా అమ్మమ్మని చెప్పేస్తాడు. అప్పుడు ఇంకా పెద్ద సమస్య వస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక తప్పనిసరి పరిస్థితిలో మేనేజర్ వెంట రాణి వస్తుంది. అలా వచ్చేసరికి మళ్ళీ ఎందుకు వచ్చింది దరిద్రం అని చెప్పేసి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఏంటి మీనా ఇంటి దరిద్రం మనకంటుకుందేంటి, ఇక్కడ ఈ ఇంటి చుట్టూనే తిరుగుతున్నట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళని చూసి మొహం విరుచుకుంటుంది. ఏంటమ్మా వీళ్ళని చూసి మొహం పక్కకెట్టుకుంటున్నారేంటి? వీళ్ళెవరో తెలిసిపోయిందా మీకు? ఎవరో తెలిసిపోవడం ఏంటి, మా ఇంట్లో ఉంది కదా ఒక దరిద్రం, ఆ దరిద్రం తాలూకు దరిద్రం అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఏమనుకుంటున్నారు మీరు? రోషిని తాలూకు వాళ్ళని తెలిసిపోయిందా? ఏం మాట్లాడుతున్నావు? వీళ్ళు రోషిని తాలూకు వాళ్ళేంటి? మీనా ఆ బాలుగాడి భార్య మీనా తాలూకు బంధువులు. మీనా తాలూకు వాళ్ళు ఇలా ఉంటారు, రోషిని వాళ్ళు ఎందుకు ఇలా ఉంటారు? వాళ్ళు గొప్పవాళ్ళు. అయ్యో పిచ్చి తల్లి, చాలా పొరపాటు పడ్డావు. చెప్పండి అమ్మా, ఇక్కడ దాకా వచ్చి వెనకడుగు వేయడం ఎందుకు అని బాబు వైపు సైగ చేస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి అమ్మా, రోషిని ఎవరో కాదు, నా కన్న బిడ్డ అని చెప్పి చెప్పేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీనా, ఏంటిదంతా? అసలు ఏం మాట్లాడుతున్నారమ్మా, మాకు కూడా అర్థం కావడం లేదు. అవును, మీకు చెప్పాను కదా నాకు కూతురుందని, తను ఇక్కడే ఉంటుందని, తనకి పెళ్లి జరుగుతుందని చెప్పాను కదా, తనే రోషిని. కానీ నా గురించి తెలిస్తే ఈ పెళ్ళికి ఒప్పుకోరని రోషిని నన్ను నిజం చెప్పొద్దని, తల్లిగా అక్కడ ఎవరికి పరిచయం అవ్వొద్దని చెప్పింది. అందుకే చెప్పలేదు. మరి ఇప్పుడు వచ్చి ఎందుకు నిజం చెప్తున్నారు? ఇతనొచ్చి నన్ను నిజం చెప్పకపోతే నా మనవడిని చంపేస్తాను అన్నాడు. అందుకే నిజం చెప్తున్నాను. రోషిని నా కన్న బిడ్డ, మాకు ఎలాంటి ఆస్తులు లేవు, నా భర్త చనిపోయి చాలా రోజులైంది అని చెప్పేసరికి ఒక్కసారే పెద్ద షాకే ఎదురవుతుంది ప్రభావతికి. ఇక ఈలోగా శభాష్, మీరెవరో కానీ చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మకి దెబ్బకు దిగిపోయి ఉంటుంది. ఇక మీనాని ఎన్ని మాటలు అన్నావమ్మా? వీళ్ళు మీనా తాలూకు వాళ్ళ, నీ కోడలు కోటేశ్వరుడి బిడ్డ. ఏదమ్మా, ఎక్కడ కోటేశ్వరరాలు? పిలుచుకురానా లేకపోతే వాడు పిలుచుకొస్తాడా అని చెప్పేసి అనేసరికి మనోజ్కి కూడా పెద్ద షాకే. మనోజ్ దగ్గర కూడా నిజాన్ని దాచిపెడుతుంది కదా. ఇక మనోజ్ కూడా పెద్ద షాక్ ఎదురవుతుంది. మనోజ్ అయితే వెంటనే రోషినికి ఫోన్ చేసి రమ్మని పిలుస్తాడు. ఇక అక్కడికి వచ్చేసరికి తన తల్లిని చూసి షాక్ అయిపోయి ఉండిపోతుంది. రోషిని చెంప పగలగొడుతుంది ప్రభావతి. ఇంత మోసం చేస్తావా నువ్వు? ఇంత మోసం చేస్తావని కలలో కూడా ఊహించలేదు నేను. అసలు కన్న తల్లి ఉండగానే తల్లిని లేదని చెప్తావా? ఎలాంటి ఆస్తులు లేకపోయినా ఆస్తులు ఉన్నాయని చెప్పి మోసం చేస్తావా అని చెప్పి అనేసరికి ఏం చేయమంటారు, మీకు ఆస్తి పిచ్చి. మీ కొడుకు ఎలాంటి జాబు చేయకపోయినా ఆస్తున్న అమ్మాయి వస్తే మీ కొడుకు సుఖపడతాడని మీరు అనుకుంటున్నారు. అలాగే ఇక నా పరిస్థితిని బట్టి నేను ఒక తోడుని వెతుక్కోవాలనుకున్నాను. ఆ టైంలో నాకు ఇక మనోజ్ ఎదురుపడ్డం, మనోజ్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకే ఇలా చేశాను. నేను మోసం చేస్తే మీరు చేసింది మోసం కాదా? మీ అబ్బాయి చేసింది మోసం కాదా? శభాష్, నువ్వు చాలా బాగా అడుగుతున్నావు మా అమ్మని. మా అమ్మని అలా అడిగే వాళ్ళు ఉంటేనే మా అమ్మ నోరెత్తదు. మీనలా మౌనంగా ఉండేవాళ్ళు ఉంటే మరింత రెచ్చిపోతుంది. రే నువ్వు నోరు మీరా. ఎందుకు మా అమ్మి, ఎందుకు ఆవేశపడతావు? వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే ఫోన్లే, తన తప్పు తను ఒప్పుకుంది కదా, పెళ్లి చేస్తే ఇక వాళ్ళిద్దరూ ఒకరినొకరు మోసం చేసుకుంటూ బ్రతికేస్తారు. ఎలాగ ఇద్దరు ఒకటే జాతికి చెందిన వాళ్ళు కదా, ఇంకా వేరే వాళ్ళు తెచ్చి చేస్తే ఇబ్బంది పడతారు ఇద్దరు కూడా. అందుకని మేము ఎలాగా తాంబూలం అందుకున్నాం కాబట్టి మేమే దగ్గరుండి పెళ్లి చేస్తాం. అమ్మా మీరేం కంగారు పడకండి, మీ కూతురికి ఎలాంటి అన్యాయం జరగదు. కాకపోతే ఇలాంటి కూతుర్ని కన్నందుకు మాత్రం రోజు బాధపడుతూ బ్రతకాలి. మీకు మేమున్నామమ్మా, ఎలాంటి కష్టం వచ్చినా అని చెప్పేసి ఇక బాలు అంటాడు. అలా రోషిని బండారం బయటపడిపోయేసరికి ప్రభావతికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.